సో మీ పిల్లలకి ఎవరైనా వంకలు టింకలు పళ్ళు ఉన్నాయా? సో పళ్ళ మధ్యలో గ్యాప్స్ ఉన్నాయా? లేదు అంటే కింద దవడ జనరల్గా వెనక్కు ఉండాల్సింది ముందుకుందా? అలాంటప్పుడు డెఫినెట్గా మీరు మీ దగ్గర ఉన్న డెంటిస్ట్ని సంప్రదించాలన్నమాట. సో ఎందుకు డెంటిస్ట్ని సంప్రదించాలి అంటే, పళ్ళు ఉండాల్సిన పొజిషన్లో ఉండకుండా ఆడ్ పొజిషన్లో ఉండడం వల్ల పన్ను పన్ను రాపిడికే పళ్ళు అరుగుతూ ఉంటాయి. ఆ, అలాంటి అప్పుడు మనకి ఒక ఏజ్ వచ్చే కల్లా, మీ పిల్లలకి ఒక ఏజ్ వచ్చే కల్లా ఆ పళ్ళు అనేది అరిగిపోయి వాళ్ళకి జువ్వుమంటము, ఆ, తీపి పదార్థాలు కానీ లేకపోతే చల్లటి పదార్థాలు తినలేకుండా ఉంటారనమాట. సో ఏ వయసులో మనము క్లిప్ ట్రీట్మెంట్ చేయించుకోవాలి? సో క్లిప్ ట్రీట్మెంట్ అనేది మనకున్న ప్రాబ్లాన్ని బట్టి మేము డిసైడ్ చేస్తూ ఉంటాము. ఒకవేళ మ్యాండబుల్ అంటే కింద ఉన్న దవడ కనుక ముందుకు ఉంటే పది సంవత్సరాల లోపునే మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఎందుకు అంటే అది ఎముక డెవలప్ అయ్యే స్టేజ్ కాబట్టి ఆ స్టేజ్లో మనము ఉన్న దవడ మొత్తం ముందుకున్న దాన్ని వెనక్కి తేవాలి కాబట్టి అప్పుడు చేస్తాము. అదే కనుక దవడలు సరిగ్గా ఉండి పళ్ళే వంకలు టింకలుగా ఉంటే పన్నెండు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్యలో స్టార్ట్ చేస్తాము. దానికోసం మేము ఒక ఎక్స్రే తీసి మన కరెక్షన్కి కావాల్సిన పళ్ళన్నీ వచ్చాయా రాలేదా, ఆ దవడ గ్రోత్ బాగుందా లేదు చూసిన తర్వాత ఈ రేంజ్ ఆఫ్ వయసులో స్టార్ట్ చేస్తూ ఉంటాము.